ప్రేక్షక మహాశయులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. ఇప్పుడు నేను జ్ఞానజ్యోతి వేమన గారి పద్యం రత్నాంగి రాగంలో పాడబోచు ఉన్నాను. ఈ పద్యం: వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం రత్నాంగి రాగంలో పాడుతూ ఉన్నాను. కనుక నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి. ముఖ్యంగా పిల్లలకి ఈ పద్యాలు వినిపించి వారికి ఈ పద్య భావం కూడా తెలియజేయమని మరీ మరి కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ పద్యం రత్నాంగి రాగంలో పాడుతూ ఉన్నాను. వేరు పురుగు చేరి వృక్షంపు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. ఆ చెడ్డ గుణము కలిగిన వారికి ఆశ్రయమిచ్చిన వారు, పురుగుకు ఆశ్రయమిచ్చిన చెట్టు మూలచ్ఛేదమగునట్లు వారు నాశనము పొందుదురు. కనుక సమాజములో చెడ్డవారితో స్నేహము చేయుట మంచిది కాదు. అదే ఈ పద్యము యొక్క తాత్పర్యము.